ఈ చీర మనం తొమ్మిది వందల గ్రాముల బరువుతోని ఇందులో ఎనిమిది గ్రాముల గోల్డ్ మరియు ఇరవై గ్రాముల సిల్వర్తో ఈ చీరను రూపొందించి ఇరవై రోజులు నిష్టతోని నేయడం జరిగింది. ఈ చీర కొంగులో రాముని యొక్క ప్రతిరూపాలు పద పది వచ్చే విధంగా మరియు ఒక బార్డర్లో రాముని యొక్క పట్టాభిషేకము మరియు అయోధ్య రామ మందిరము వచ్చే విధంగా, ఇంకొక బార్డర్లో జై శ్రీరామ్ అంటూ రామనామము మరియు బాడీలో వచ్చేసి రాముడు పుట్టినప్పటి నుండి పట్టాభిషేకం అయ్యే వరకు పది ఘట్టాలను తీసుకొని నేయడం జరిగింది. పుట్టిన తర్వాత విలువిద్యలు నేర్వడం, తర్వాత వివాహము, తర్వాత వనవాసము, ఇట్లా ప్రతి ఒక్క ఘట్టం తీసుకొని పూర్తిగా నేసాము. దానికి బ్యాక్గ్రౌండ్ కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ రామకోటి వచ్చే విధంగా నేసాం సార్. ఇది ట్వంటీ సిక్స్ జనవరికి మాకు ఢిల్లీకి ఇన్వైట్ ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ సార్కు చూపించిన తర్వాత దీన్ని అయోధ్య రామ మందిరం ట్రస్ట్ వారికి అందజేస్తాం సార్.
ఓకే అండి, దీని విడ్త్ ఎంత ఉంది, హైట్ ఎంత ఉంది, అంటే అంతేకాకుండా దీనిలో ఏమేమి వాడారు,
ఇది వచ్చేసి చీర పొడవు ఆరు ముప్పై ఉంటుంది. ఇది తొమ్మిది వందల గ్రాముల వెయిట్ ఉంటుంది. ఇది ఎనిమిది గ్రాముల గోల్డ్ మరియు ఇరవై గ్రాముల సిల్వరు మరియు పట్టు దారం ఉపయోగించి పూర్తిగా చేనేత మగ్గంపై నేయడం జరిగింది సార్.
ఎన్ని రోజులు పట్టిందండి దీన్ని నేయడానికి?
ఇరవై ఇరవై రోజులు మా భార్య నేను ఇద్దరం కలిసి ఇరవై రోజులు శ్రమించి నేయడం జరిగింది. రాముని యొక్క ప్రాణ ప్రతిష్టకు ప్రతి గ్రామం నుండి వారికి తోచిన విధంగా ఏదో ఒక కానుకలు వెళ్తున్నాయి. మన సిరిసిల్ల నుండి కూడా ఒక కానుక వెళ్ళాలి. మా మా వృత్తి అనేటువంటి చేనేత వృత్తితోని సీతమ్మకు ఒక బంగారు పట్టు చీర నేయాలన్న ఉద్దేశంతో నేను ఈ చీరను నేసిన సార్.
ఓకే, అంటే దీని ఖర్చు ఎంత అవుతుందండి?
దాదాపు ఒక లక్ష యాభై వేల రూపాయల ఖర్చు అవుతుంది.